Niharika Konidela మెగావారి అమ్మాయిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది, కానీ హీరోయిన్గా మాత్రం సక్సెస్ అవ్వలేకపోయింది. ప్రస్తుతం ప్రొడ్యూసర్గానే కాకుండా తన యాక్టింగ్ కెరియర్లో సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసింది Niharika. Manchu Manoj what the ఫిష్తో పాటు తమిళ్లో ఒక మూవీలో హీరోయిన్గా కూడా నటిస్తోంది. అయితే నిహారిక సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. తన అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. రీసెంట్గా నిహారిక షేర్ చేసిన ఒక కార్డ్ పోస్ట్ అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. ఇంతకీ ఆ కార్డ్ ఏంటి, దాంట్లో అంత స్పెషల్ ఏంటో తెలుసా? నిహారికకి పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ అనే ప్రొడక్షన్ హౌస్ ఉన్న సంగతి తెలిసింది. ఆ బ్యానర్లో ఆమె మొదటిసారిగా ఒక సినిమాని ప్రొడ్యూస్ చేస్తోంది. ఆ సినిమాని వరుణ్, లావణ్య కలిసి లాంచ్ చేశారు. ఆ సినిమాకి సంబంధించిన నామకరణ మహోత్సవాన్ని ఉగాది రోజున తన బావ సాయిధరమ్ తేజ్ చేతుల మీదుగా లాంచ్ చేస్తోందట. ఆ విషయాన్ని సినిమా నామకరణ మహోత్సవం అంటూ వేదిక యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, భోజనాలు ఎవరింట్లో వాళ్ళు నైన్త్ ఏప్రిల్ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ముహూర్తం అంటూ క్యూట్గా వెడ్డింగ్ కార్డ్ లాగా డిజైన్ చేశారు. ఆ కార్డ్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.